వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఈ ఐదు రాశుల వారు వృధా ఖర్చు చేస్తారు. పొదుపుపై ఎప్పుడూ శ్రద్ధ చూపరు. మరి మీరు కూడా ఉన్నారా? అయితే ఈ వీడియో చూడండి. డబ్బులు సంపాదించడం, ఖర్చు చేయడం రెండు కూడా చాలా ముఖ్యం. కొంతమంది అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. సరిగ్గా ఆలోచించకుండా డబ్బుని మంచి నీరులా ఖర్చు పెడుతూ ఉంటారు. అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. ఈ ఐదు రాశుల వారు సంపాదించిన డబ్బు గురించి సరిగ్గా ఆలోచించకుండా అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. ఇందులో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. 1. మేష రాశి. మేష రాశి వారు త్వరగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆలోచించకుండా డబ్బుని ఖర్చు చేస్తూ ఉంటారు. ఖరీదైన గ్యాడ్జెట్స్, బ్రాండెడ్ దుస్తులు, కొత్త వస్తువులు వంటివి ఎక్కువగా కొంటూ ఉంటారు. డబ్బు కంటే ఆ క్షణం ఏమనిపించింది అనే దాని గురించే ఆలోచిస్తారు. 2. వృషభ రాశి. వృషభ రాశి వారు కూడా ఎక్కువగా డబ్బుని ఖర్చు చేస్తూ ఉంటారు. ఖరీదైన దుస్తులు, ఆభరణాలు, లగ్జరీ వస్తువులు వంటి వాటిని కొనుగోలు చేస్తూ ఉంటారు. వారికి నచ్చిన వాటి కోసం డబ్బుని అనవసరంగా ఖర్చు చేస్తూ ఉంటారు. 3. సింహ రాశి. సింహ రాశి వారు కూడా డబ్బుని ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. వారిని స్పెషల్గా మార్చుకోవాలని వారి కోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ రాశి వారు ఖరీదైన దుస్తులు, లగ్జరీ ట్రావెల్ కోసం ఖర్చు చేస్తూ ఉంటారు. అలాగే ఇతరులను ఇంప్రెస్ చేయాలని కూడా చూస్తూ ఉంటారు. 4. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు ఎక్కువగా ట్రావెలింగ్ పై ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అందుకోసం ఎక్కువ డబ్బుని ఖర్చు చేస్తూ ఉంటారు. కొత్త అనుభవాల కోసం డబ్బుని వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఎక్కువ ట్రిప్స్, లగ్జరీ హాలిడేస్ కోసం డబ్బుని వృధా చేస్తారు. 5. మీన రాశి. మీన రాశి వారు చాలా ఎమోషనల్గా ఉంటారు. డబ్బును ఖర్చు చేయడానికి అస్సలు ఆలోచించరు. వారి కోసం, ఇతరుల కోసం కూడా డబ్బును ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. డబ్బుని ఖర్చు చేసే ముందు అస్సలు ఆలోచించరు. అయితే కొన్నిసార్లు మీన రాశి వారు వారి అవసరాల గురించి కూడా ఆలోచించుకోకుండా ఇతరుల కోసం డబ్బుని ఖర్చు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది.